ఒకే సామాజిక న్యాయం, సమాన పంపిణీ అనే మహాత్మా జ్యోతిరావు పూలే పిలుపును మందకృష్ణ మాదిగ పునికి పుచ్చుకొని సుదీర్ఘ పోరాటం వల్లే నేడు మాదిగలకు స్వాతంత్రం వచ్చిందని MRPS ఆధ్వర్యంలో ధర్మ విజయ దండోరా ర్యాలీని వరంగల్ జిల్లా నర్సంపేటలో నిర్వహించారు. పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద దండోరా ర్యాలీలో మాదిగ వర్గీకరణ ఉద్యమంలో అసువులు బాసిన అమరులకు నివాళులర్పించారు. అనంతరం అమరవీరుల స్తూపం నుండి అంబేద్కర్ కార్నర్ వరకు ర్యాలీ కొనసాగింది. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి మందకృష్ణ మాదిగ ఏబీసీడీ వర్గీకరణకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
నవీన్ మాదిగ గారిని కూడా వేదిక కోరుతుంటున్నాం. అలాగే కాంగ్రెస్ నాయకులు, యూత్ అధ్యక్షులు, పట్టణ యూత్ అధ్యక్షులు కొమ్ముల కర్ణాకర్ గారిని కూడా గారిని, మానేసి బాబుమాయ గారిని, మురుగ యాకూబ్ గారిని కూడా వేదికలు అలంకరించవలసిన కొంచెం వెనుక సార్. సర్పంచ్ ఇస్లాం సారీ వేల్ప శ్రీనివాస్ గారిని కూడా తెలుగు నిరంజన్.
ఇంకా ఇది ఎలా ఏ స్థాయిలో ఇప్పుడు వర్గీకరణ ఉందో మనందరికి అవగాహన తెలుసు.